Hi everyone, welcome back to my channel. ఈరోజు వీడియోలో ఎంతో రుచిగా ఉండే అలాగే ఎన్నో పోషకాలు కలిగిన మొలకలతో పరోటాను చూపించబోతున్నాను. ఎప్పుడూ చేసే పరోటాలు కాకుండా ఇలా డిఫరెంట్గా చేద్దామండి. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటాయండి. ఈ స్ప్రౌట్స్లో ఐరన్, మెగ్నీషియం, కాపర్ అలాగే విటమిన్ కే పుష్కలంగా ఉంటుంది. మరి మొలకలతో పరోటాలను ఎలా తయారు చేయాలో వీడియోలో చూద్దాం రండి. వీడియోలోకి వెళ్ళే ముందుగా కొత్త వాళ్ళు ఎవరైనా వీడియోని చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ నేను పెసలు మొలకలు తీసుకున్నానండి. చూడండి, నేను పచ్చివే తీసుకున్నానండి, ఉడకబెట్టలేదు. ఇప్పుడు వీటిని ఒక మిక్సీ జార్లోకి వేసుకుందామండి. ఇందులోకి పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లి ఇప్పుడు గ్రైండ్ చేసుకోవాలండి. వాటర్ వేయకూడదు, కోర్సుగా బ్లెండ్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్సీ వేసుకోవాలండి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకోవాలి. కొద్దిగా పసుపు, ఇంగువ కొంచెం వేసుకోవాలండి. కొద్దిగా ఆయిల్ వేసుకోవాలండి బైండింగ్ కోసం. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఒకసారి మొత్తం మిక్స్ చేసుకుందామండి. ఇలా మిక్స్ చేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి గోధుమ పిండి వేసుకోవాలండి. బాగా మిక్స్ చేసుకోవాలండి. వాటర్ వేయకూడదు, ఫస్ట్ వాటర్ వేయకుండానే ఒకసారి మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మిక్స్ చేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకొని పెట్టుకోవాలండి. ఇలా కలుపుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకొని మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత చూడండి, కొద్దిగా పిండి తీసుకుందామండి. చూడండి, కొద్దిగా తీసుకొని చిన్న బౌల్ సైజ్ అంత తీసుకోవాలండి. ఇలా తీసుకొని పొడిపిండిలో అద్దుకొని చపాతీలాగా దుద్దుకోవాలి. ఇలా పొడిపిండిలో అద్దుకొని చపాతీలాగా దుద్దేసుకుందామండి. మరీ ఎక్కువ పల్చగా చేయకూడదు, మరీ మందంగా చేయకూడదండి. ఇలా దుద్దేసుకుంటే సరిపోతుందండి. చూడండి, ఈ విధంగా చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు కాల్చుకుందామండి. పెనం వేడయ్యాక పరోటాను వేసుకొని కాల్చుకోవాలండి. ఫ్లేమ్ సిమ్లో పెట్టుకొని కాల్చుకోవాలండి. ఎందుకంటే మనము మొలకలు పచ్చి వేసుకున్నాం కాబట్టి సిమ్లో పెట్టుకుంటే మంచిగా ఫ్రై అవుతాయి. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ వేసుకోవాలండి. చూడండి, బబుల్స్ వస్తున్నాయి కదా, రెండో వైపుకు టర్న్ చేసుకోవాలి. రెండో వైపు కూడా ఆయిల్ వేసుకోవాలండి. చూడండి, చక్కగా కలర్ వచ్చింది కదా. ఇప్పుడు తీసేసుకొని ప్లేట్లోకి వేసుకుందామండి.
మిగతావి కూడా అలాగే కాల్చుకోవాలండి. సేమ్ అంతే అండి, రెండు వైపులా చక్కగా కాల్చుకోవాలి. ఇప్పుడు తీసేసుకుందామండి. చూసారు కదండి, చాలా సింపుల్గా హెల్తీగా ఉండే sprouts paratha రెడీ అయిపోయింది. ఎన్నో పోషక విలువలు కలిగిన పరాటాను సింపుల్గా చేసుకోవచ్చు. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. మరి వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ హెల్తీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.